రాజకీయంగా ఎదుర్కొనలేకనే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు అసంబద్ధత కారణాలతో ED, ఐటీ శాఖల పేరుతో దాడులు చేయించడం ప్రజాస్వామ్యానికి పెనుముప్పు లాంటిదని, తన ముప్పై నాలుగేళ్ల రాజకీయ జీవితం తెల్ల కాగితం లాంటిదని, రాజకీయ కుట్రతోని దాడులు చేస్తున్నారని పటాన్చెరు శాసనసభ్యుల గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. గురువారం సాయంత్రం తన నివాసంలో జరిగిన ED సోదాల అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరిపిన సోదాలకు సంపూర్ణంగా సహకరించామని తెలిపారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎటువంటి వ్యాపారాలు నిర్వహించలేదని తెలిపారు. చట్టపరంగా ఎదుర్కోవడానికి తమ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ప్రజల మద్దతు ఆశీస్సులతో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగిందని గుర్తు చేశారు. పన్నెండు గంటల సోదాలో ఏమీ లభించలేదని, కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా సోదాలు ముగిశాయన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొనాలి తప్ప ED, ఐటీల పేరుతో దాడులు చేయించడం ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలని, వారికి జవాబుదారీగా పనిచేస్తానని తెలిపారు.
ముఖ్యమంత్రుల సొంటోళ్ళని గిట ఒక్కళ్ళు ఇడవకుండా బలి చేస్తూ ఉన్నారు రాజకీయంగా. ఆ బలి అనేది భగవంతుడు చేయాలి కానీ ఎవ్వరు చేస్తే అయ్యే పని కాదు. కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆ డిపార్ట్మెంట్ వారికి అన్ని రకాల కుటుంబ సభ్యులమందరం సహకరించి ఏమేం కావాలన్నీ వారికి అప్పచెప్పడం జరిగింది. ఇంతకుముందు చెప్పిన ప్రకారంగా వారికి లభించిన ఆయుధాలు ఏంటంటే కొండను దోవి ఎలుకలు పట్టినట్టే ఉన్నది. ఏ మాత్రం గిట దానికి లోపాలు లేకుండా సహకరించడం జరిగింది. వారు కొన్ని జిరాక్స్ పేపర్లు మాత్రమే తీసుకెళ్ళి ఒక్కటి ఒరిజినల్ పేపర్ మా దగ్గర తీసుకొని వెళ్ళలేరు. ఒక నయా పైసా తీసుకెళ్ళలేరు, ఒక గింత తులం గోల్డ్ తీసుకెళ్ళలేరు. అది ఒక ఒక కుటుంబంలో ఏ విధంగా వాడుకుంటారో గోల్డ్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఆ కుటుంబంకు వర్తించే రీతిలోనే మేము పెట్టుకొని వాడుతూ ఉన్నాం. కాబట్టి ఎక్కువ అనవసరమైనటువంటి ఒక మన ధనంతో మనం మేము ఇక్కడ జరుగుతలేము. కాబట్టి దయచేసి మీరు అందరూ ఆలోచన చేసి వాస్తవాన్ని పబ్లిక్ తెలిసేటట్టు చేయాలని చెప్పి పత్రికా సోదరులను కోరుతాను.
అంటే ఈ పొలిటికల్ ప్రెజర్ అంటున్నారు. ఏ political ఏ political Party ఏదనేది
Hundred percent political. నేను చెప్పినా కదా, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యే వదులుతలేరు. ఇది ఎట్లా అంటున్నాను. అది కామన్గా జరుగుతూ ఉన్నది. పొలిటికల్ ప్రెషర్ అనేది మామూలే. జీవిత ప్రయాణంలో చూసుకుంటూ వచ్చినా ఇక ముందు కూడా చూస్తాం. దానికి ఎక్కడ దాన్ని కాంప్రమైజ్ ఉండదు. పూర్తి స్థాయిలో ప్రజల సేవలో నిమగ్నమై ఉంటారు.
అంటే పార్టీ వెంట తీసుకెళ్లారా వాళ్ళు?
ఎక్కడ లేదండి. అవన్నీ మేము చెప్పినప్పుడు మేము చెప్తాం.
అన్నా,
ఇప్పుడు ఎందుకు చెప్తాం? అది ఏమవసరం ఉన్నది? పార్టీ పార్టీ మారడానికి అంటే రకరకాల ప్రెషర్స్ ఉంటాయి, ఒకటే ప్రెషర్ కాదు కదా.
ఎవరన్నా వెంట
ఒక మా ఒక ఒక బాడీకి ఎన్ని రకాల డిసీజ్ ఉంటాయి, అన్ని రకాల డిసీజ్తో ఏదో డిసీజ్లో మనల్ని వీక్ చేయాలని చూస్తారు అనుకో.
కిందికి.
అన్న, ఎవరినైనా వెంట తీసుకెళ్లారా ఎవరినైనా వాళ్ళు ED
ఎవరు ఎవ్వరు తీసుకెళ్ళి చెప్తే కదా ఇంతకుముందే ఎల్ ఎల్ కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు వాళ్ళ పని.
అదే అదే.
పన్నెండు గంటలు చేసిర్రు, పది గంటలు చేసిర్రు, తొమ్మిది నుంచి ఇప్పుడు ఎయిట్ సెవెన్ థర్టీ వరకు చేసిర్రు. కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని రకాల మేము వాళ్ళకి సహకరించడం జరిగింది. వారు వారు ఏమేమి కావాలో వాళ్ళు అన్ని జిరాక్స్ పేపర్ తీసుకొని వెళ్ళడం జరిగింది. ఒక నయా పైసా, ఒక గోల్డ్ తులం గోల్డ్ గిట్ట కానీ ఎక్కడ కానీ ఏమాత్రం వారికి లభించకపోవడం వారికి పూర్తి స్థాయిలో అర్థమైంది. ఇది ఫేర్ బుక్ అని ఫే అది కాబట్టి ఆ విధంగా నేను మీ అందరికి తెలియజేసిందంటే ప్రజలకు వాస్తవాన్ని తెలియదని తెలియజేస్తున్నాను.
ఓకే.